హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కన సిటీ మార్కెట్ అండి. మనకి ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుంది మేడం. తెలుగులో ఒకవైపు, ఇంగ్లీష్లో ఒకవైపు నేమ్ బోర్డు ఉంటుంది సిటీ మార్కెట్ అని. తెలుగులో ఉన్న వైపే మన షాప్ ఉంటుంది. 1 బ్లాక్ 2 బ్లాక్ అని ఉంటుంది. 2 బ్లాక్ వైపే మన షాప్ ఉంటుంది. 124 అండి, వెంకట రామకృష్ణ శారీస్. మన షాప్ వచ్చేసి కార్నరీ ప్లేస్లో ఉంటుంది మేడం.
ఓకే.
ఓకేనా? ఇంకా తెలీదు అంటే ఫోన్ అయితే చెయ్యండి, నెంబర్ స్క్రీన్ మీద మన నెంబర్ అయితే ఉంటుంది. ఓకేనా?
ఓకే.
ఇవి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజులు మేడం.
సో ఓకే, ఎప్పట్లానే స్టార్టింగ్ వీడియోలోనే మీకు చక్కగా ప్లెయిన్ బ్లౌజెస్ అండి.
స్టార్టింగ్ ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి, ఆల్ కలర్స్ వస్తాయి. ఒక బ్లాక్ అయితే రాదు, 1 మీటర్ ఉంటుంది.
1 metre madam. ఓకే, 75 రూపీస్.
75. అవును మేడం,
మినిమం ఎన్ని తీసుకోవాలి?
మినిమం 5 అన్నా తీసుకోవాలి. మీరు ఆన్లైన్ షాప్ దగ్గరికి అయితే 5 అయినా ఓకే.
ఓకే,
ఆన్లైన్ ప్యాకింగ్ అంటే 5 అంటే మీకు షిప్పింగ్ దండగ అవుతుంది.
అవునండి.
ఒక
సో అది శారీస్ తో పాటుగా మీరు ఇవి ఒక 5 అట్లా తీసుకున్నట్లయితే సరిపోతుంది.
అలా తీసుకున్నా మీకు షిప్పింగ్ లాస్ అవ్వకుండా ఉంటుంది.
అవునవును.
ఎందుకంటే అందుకోసం అని చెప్తున్నాం. షాప్ దగ్గరికి వస్తే 5 అయినా ఇచ్చేస్తాము.
ఓకే.
ఆల్ కలర్స్ ఉంటాయండి, ఒక బ్లాక్ మాత్రం ఉండదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
కలంకారీ బ్లౌజులు మేడం.
మార్కెట్లో మీకు ఎక్కడా కూడా లేనటువంటి కొత్త కొత్త డిజైన్స్ తో సూపర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి వీరి దగ్గర. అండ్ బ్లౌజెస్ కూడా ఏంటంటే మీకు పెట్టుబడి పర్పస్ కి చక్కగా తీసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా డార్క్ కలర్స్.
ఇదిగోండి మేడం, ఆల్ కలర్స్ వస్తాయి, 25 వస్తాయి, 25 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇందులో కూడా బ్లాక్ ఉండదు మేడం. బ్లాక్ కావాలంటే సపరేట్గా మనం సెలెక్ట్ చేసుకోవడమే. ఇది వచ్చేసి 85 ఉంటుంది, 1 మీటర్ మ్యాక్సిమం.
ఓకే, 1 మీటర్ ఉంటుంది, 85 రూపీస్.
ఇవి కూడా మినిమం 5 తీసుకోవాలి.
ఓకే.
సింగిల్ అయితే లేదండి, సింగిల్ అయితే 90 రూపాయలు పడుద్ది. అది షాప్ని విజిట్ చేస్తే.
ఓకే,
ఇప్పుడు మామూలుగా షాప్కి వచ్చారండి, ఒక సింగిల్ పీస్ కావాలంటే ఇస్తాము, కాదంటలేదు, కానీ 90 రూపాయలు పడుద్ది.
90 రూపాయలు ఉంటుంది. ఓకే అండి.
ఓకేనా మేడం?
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఎప్పట్లానే అండి మీకు బ్యూటిఫుల్ పాప్లిన్ క్లాత్ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసరికి ఇలా మీకు శారీ పెట్టికోట్స్ అండి. శారీ పెట్టికోట్స్ అయితే ఉంటాయి.
ఇదిగోండి,
మీకు ఒకటి వచ్చేసరికి ఫ్రీ సైజ్ ఉంటుంది, రెండు జంబో సైజ్ ఉంటుంది. ఫస్ట్ మనకి ఇది.
XXL వరకు వస్తుంది మేడం, విత్ నాడాతో సహా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి,
సో కలర్స్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయండి. బట్ ఇవి కూడా మీకు అన్ని కలర్స్ చూపించడం పాసిబుల్ కాదు కదా, అందుకని.
చూపించడానికి పాసిబుల్ కాదు కదా మేడం, అందుకని మినిమం 5 5 చూపిస్తాము.
ఓకే, ఎలా అండి ఇది ప్రైస్ ఎట్లా?
ఇదిగోండి, 5 కలర్స్ చార్ట్. ఇది 115 రూపాయలు మేడం, 115 రూపాయలు.
115 రూపాయలు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి జంబో సైజ్ లో ఉన్నటువంటి శారీ పెట్టికోట్స్ చూద్దామండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకోసం వెయిటింగ్ లో ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు జంబో సైజ్ ఉంటుంది.
ఇది వచ్చేసి జంబో సైజ్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది కూడా విత్ నడాతో సహా ఉంటుంది.
ఆహా,
ఇది కింద లెంత్ చూపించారు కదా, ఇది పైన చూడండి,
ఓకే, విత్ నాడాతో సహా ఉంటుందండి.
విత్ నాడాతో సహా వస్తుంది. XXXL వరకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 155 రూపాయలు.
150.
క్లాత్ కాస్ట్ కూడా కాదు మేడం మనం చెప్పేది, మనం ఇచ్చేది. 3 సంవత్సరాలు బట్టి మనం ఇదే క్లాత్ వాడుతున్నాము. ఇది వచ్చేసి పాప్లిన్ వస్తుంది.
ఓకే.
కలర్ పోవటం కానీ, షింక్ అయి పైకి పోవటం కానీ అలాంటి ఏమీ ఉండదు.
మనకి 155 రూపాయలకి వస్తుంది అంటే చాలా బెనిఫిట్ ఉంది దీంట్లో. అంటే క్లాత్ 1 మీటర్ వచ్చేసి మామూలు కాటన్ క్లాత్ 60 రూపాయలు తీసుకుంటున్నాడు.
ఓకే.
ఇది పాప్లిన్ క్లాత్ మేడం, మినిమం 70 రూపాయలు ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఒక 2 10 పాయింట్లు ఉంటుంది. అలా చూసుకున్నా కానీ మనకు బెనిఫిట్ ఉంటుంది. ఇది కూడా 5 కలర్ chart
ఓకే అండి. so colours మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. సో షాప్ని విజిట్ చేసినా ఆన్లైన్ పర్పస్గా తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. Next collection. So next item cotton sarees.
cotton madam. కాటన్లో కొంచెం చిన్న ఆఫర్ అయితే ఇద్దాము, ఓకేనా?
ఓకే మేడం, పండగలన్నీ అయిపోయిన తర్వాత ఆఫర్లు గుర్తొస్తాయండి, ఎందుకో తెలియదు.
ఇది వచ్చేసి <laughs> లేదు మేడం, మనం పండగలకు కూడా ఇచ్చేసాము, అయిపోయింది.
కానీ జనరల్గా అండి పండగకి ఇచ్చారులే ఈసారి, కానీ పండగ అయిపోగానే గుర్తొస్తాయి మేడంకి.
కానీ
అండ్ సమ్మర్కి ముందు ఇస్తున్నారు అయితే ఇప్పుడు.
లేదండి, అవును, ఏదన్నా మీరు అనుకోండి, ఇబ్బంది లేదు.
Okay okay,
మన కస్టమర్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది మేడం.
nice nice. ఓకే,
ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది. దీనికి with blouse madam, with blouse
with blouse. So compulsory మనకు కాంట్రాస్ట్ కలర్, బోర్డర్లో ఏ కలరో అదే కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇదిగోండి, ఇదిగోండి, చెప్తాను చెప్తాను madam.
ఓకే, ఎలా అండి ప్రైస్ ఎట్లా? ఆఫర్ అన్నారు మీరు. And next super colour combination అండి.
ఇదిగోండి, 3 శారీస్ 1025 ఫ్రీ షిప్పింగ్, 3 చీరలు.
నైస్. 1025కి 3 చీరలా? ఓకే, ఇలా 3 శారీస్ అండి. అంటే ఇవే కాదులేండి, ఇంకా కలెక్షన్ చూపిస్తారు.
అంటే ఇవే కాదు మేడం, కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎనీ 3 మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, చాయిస్ మీది.
ఓకే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసారండి మేడం అయితే.
1025 ఫ్రీ షిప్పింగ్.
1025 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవాలి.
ఎనీ 3
వెంటనే మీకు వచ్చే డౌట్, మేడం సింగిల్ ఇవ్వరా?
ఇవ్వము, లేదు, సింగిల్ అయితే లేదు మేడం.
నేను కూడా అందుకే అడిగేశాను.
ఎందుకంటే ఇది మనం ఆఫర్ ఇస్తున్నాము, సింగిల్ అయితే లేదు, అప్పుడు వాళ్ళకే లాస్ అవుతుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, అప్పుడు సింగిల్ శారీ ప్రైస్ ఎంత?
325 పడుతుంది, అప్పుడు షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, షిప్పింగ్ ఒక 70 రూపాయలు వేసుకోండి.
అవును, అందుకోసం అని చెప్పేసి అని మనది అక్కడ మనకి ఎక్కడ ఎంతైతే పడ్డదో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర అంతకన్నా కూడా ఇంకా ఫ్రీ షిప్పింగ్ పెడుతున్నాం.
ఓకే, అది ఏపీ తెలంగాణ వరకు అయితే. ఓకే
ఒక చిన్న ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి సమ్మర్ కన్నా ఫస్ట్, అందుకని చెప్పేసి 3 saris 1025 free shipping
ఓకే, సూపర్ అండి. 1020. Okay, super అండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next item. So next collection
madam. ఇది వచ్చేసి Kota cotton.
Kota cotton sarees.
అంటే ఇంతవరకు ఈ ఐటమ్ ఫస్ట్ మనం తెచ్చాము, ఇంతవరకు తీసుకురాలేదు.
Okay ఓకే
దీని పళ్ళు అని బ్లౌజ్ చూపిద్దాం మేడం.
ఓకే అండి. కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ తో Kota Cotton Sarees అండి. సో పళ్ళు అయితే మాత్రం ఓకే.
ఇది కూడా ఆఫర్ వీడియోనే మేడం, ఇది కూడా ఆఫరేనండి.
సో కంప్లీట్ వీడియో అంతట్లో కూడా మీకు ఆఫరే ఉంటుంది.
ఇదిగోండి, బ్లౌజ్ కనిపిస్తుందా?
బ్లౌజ్ చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ కలర్ తో విత్ స్మాల్ ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ తో వస్తుందండి.
ఫ్లవర్స్ వచ్చింది,
ఓకే
బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఇది ఏమో పళ్ళు పట్టు వస్తుంది madam.
Okay, all over sari అంతా కూడా మంచి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి,
ఆఫర్ ఏంటండి?
ఇదైతే 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ మేడం. దీని కాస్ట్ వచ్చేసి బయట 1000 ఉంటుంది, 1000 రూపీస్ ఉంటుంది.
ఓకే, 1000 రూపీస్ ఉంటుంది.
మన వెంకట రామకృష్ణ శారీస్లో 755 రూపాయలు మాత్రమే, 55 రూపాయలు మాత్రమే.
755 రూపాయలు. ఓకే ఓకే
ఐటమ్ ఇంకా ఉంది మేడం, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్న ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఎనీ 2 తీసుకోవాలి.
లేదు ఎనీ 2 తీసుకుంటే, లేదు మేడం మాకు సింగిలే కావాలంటే షిప్పింగ్ యాడ్ అవుతుంది మేడం.
ఓకే ఓకే, సో వీడియో అంతట్లో ఎనీ 2 సెలెక్ట్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బట్ మీకు సింగిల్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉందండి.
షిప్పింగ్ ఉంది, ఇస్తాను, షిప్పింగ్ అయితే ఉంటుంది.
బట్ షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది అనమాట. అది కూడా ఎక్కువేం కాదండి, మీకు నార్మల్ ప్రైజెసే ఉంటాయి.
అవి అయితే మాత్రం మేడం మీరు వచ్చేసరికి నేను బేల్ కొట్టాను, అయిపోయినాయి. 3 శారీసే ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్స్ మారుతుంది. ఇదిగోండి కనిపిస్తుందా మేడం? డిజైన్ మారుతుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
విత్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్, సేమ్ పళ్ళులో ఏ కలరో అలానే ఉంటుంది అనమాట,
ఇదిగోండి అదే కలరు, కాకపోతే డిజైన్ కొంచెం చిన్నది వస్తుంది.
చేంజ్ అవుతుంది.
ఓకేనా?
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదిగోండి.
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా చూడండి ఎంత గ్రాండ్ అపీరెన్స్ ఉందో అండి. సో డిజైన్ కూడా మీరు చూసినట్లయితే చాలా యూనిక్ గా ఉన్నటువంటి డిజైన్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. సో సూపర్ డిజైన్స్ ఉన్నాయండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, మీకు ప్రతి చీర ఓపెన్ చేయడం అంటే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, చూపించడం కూడా మీకు ఆ వీడియో లెంత్ అయిపోతుంది అనమాట.
అంటే ఒకటే కలర్ మేడం, ఒకటే కలరు.
ఇది ఒకటే కలర్తో. ఓకే
ఇవి ఒక 3 ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ అన్నీ కూడా సూపర్ అండి, యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి
మంచి navy blue with pink colour combination అండి ఈ శారీ అయితే.
పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
ఇది కలంకారీ డిజైన్ ఎలా ఉంటుందో అలా వస్తుంది మేడం.
nice nice.
ఒక్క నిమిషం మేడం, దీనికి కూడా బ్లౌజ్ చూపిద్దాం, పళ్ళు చూపిద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
Okay, నైస్,
ఇదిగో చిన్న బూటీస్ లాగాము బ్లౌజ్ వస్తుంది.
సూపర్.
దీంట్లో కూడా ఒక 3 కలర్స్ ఏమో ఉన్నాయి మేడం, చూపిద్దాము. ఇదిగోండి బార్డర్ చేంజ్ అవుతుంది.
ఓకే,
బార్డర్ చేంజ్ అయింది కదా, ఆ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు అదే వస్తుంది, బ్లౌజ్ అదే వస్తుంది.
ఆహా, నెక్స్ట్ కలర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇదిగోండి మేడం, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే, బాందిని డిజైన్తో మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి.
పళ్ళు మేడం,
బ్యూటిఫుల్ పళ్ళు అండి, చక్కగా పికాక్ డిజైన్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు స్మాల్ బుటీస్తో వచ్చింది.
ఇదిగోండి
ఓకే,
ఒకదానికొకటి సంబంధం ఉండదు మేడం. చూడండి పళ్ళు ఎంత రిచ్గా వచ్చాడు.
Kota Cotton Sarees అండి ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా చాలా క్లాసీ ఉంటుంది.
Kota Cotton శారీ, ఇది కంప్లీట్ లైట్ వెయిట్ మేడం.
అది పెసర గ్రీను, ఇది రామా గ్రీను,
ఓకే. అండ్ మెరూన్ అండి.
ఇది వచ్చేసి లైట్ మెరూన్ షేడ్ వస్తుంది.
ఓకే.
ఇదైతే మాత్రం super colour madam,
Okay, light orange shade అనిపిస్తుంది నాకు, చాలా లైట్ అండి.
ఆరెంజ్ అనిపిస్తుంది. అది అసలు ఇది కలరు చాలా మల్టీగా ఉంది, ఒక కలర్ కాదు. ఇది గోధుమ కలర్ అంటారు కొందరు, కొందరేమో ఆఫ్ వైట్ అంటారు, కొందరు వచ్చేసేమో బిస్కెట్ కోరా కలర్ అంటారు.
అవును, కోరా కలర్. అవునవును, బాగుంది. యానిమల్స్ బర్డ్స్ డిజైన్ అండి.
ఇదిగోండి మేడం పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ ఇది మేడం.
పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఓకే. అండ్ బ్లౌజ్ ఇలా. ఓకే
దీని ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, డిఫరెంట్గా ఉంది.
okay,
All over sari madam, చాలా బాగుంటుంది.
nice nice, super.
ఇది ఒక కలర్ ఉన్న వాళ్ళకి, కలర్ లేని వాళ్ళకి ఇద్దరికి బాగుంటుంది కలర్ అయితే.
ఎవరికైనా బాగుంటుంది.
ఇవి కూడా లిమిటెడ్ స్టాకే మేడం.
ఓకే,
చాలా అంటే ఇప్పుడు లేడీస్ ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ కావాలంటున్నారు. కోట
లైట్ వెయిట్, అందులోనూ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కాటన్ కావాలి. ఆ వర్కింగ్ ఉమెన్స్ కి అయినా చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, పెళ్లిళ్ళకి వేసుకునే దానికి వర్క్ తో కావాలి కదా.
కూడా అఫీషియల్గా ఉంటుంది.
సో వర్క్ తో ఉన్నటువంటి శారీస్ ఇలా Kota Cotton Sarees అయితే చాలా లైట్ వెయిట్ తో ఉంటాయండి.
అవును మేడం, అఫీషియల్గా ఉంటుంది. ఇవి కూడా 3 శారీస్ మేడం.
ఓకే, సూపర్ అండి. సో ఈ శారీస్ లో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ అండ్ మరొక super colour combination with beautiful design తో Kota Cotton Sarees అండి. స్మాల్ ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా మిడిల్ ఆఫ్ the sari వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా చూస్తే. అండ్ మీకు పళ్ళు కూడా చూసినట్లయితే మీకు రన్నింగ్ పళ్ళు వస్తుందండి.
ఆల్ రన్నింగ్ పళ్ళు వస్తుంది మేడం,
మేడం బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది, సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుంది, రన్నింగే బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా,
అంటే హ్యాండ్స్కి కూడా వస్తుంది, ప్లెయిన్ వస్తుందో కానీ శారీ అంతా ఓపెన్ చేస్తే పోల్డింగ్ రాదు మేడం.
ఓకే.
ఇదిగోండి శారీ అంతా కూడా బుటీస్ వచ్చినాయి మేడం.
ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది.
దీంట్లో కలర్స్ మేడం
ఓకే, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం.
ఒకదానికొకటి మించింది.
నైస్.
దీని కాస్ట్ వచ్చేసి 955 రూపాయలు మేడం, 55 రూపాయలు.
వావ్, వైట్ 955. సూపర్.
ఇంతాక మనం ఒకటి చెప్పాం మేడం, ఇంతాక దాంట్లో ఒక శారీ, దీంట్లో ఒక శారీ తీసుకున్న free shipping.
Free shipping ఉంటుంది.
Any 2 అవి కాటన్ అవి కాకుండా కాటన్ అయితే మాత్రం 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే, ఎందులో అయినా 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, ఇవి అయితే 2 తీసుకో.
ఈ 2 2 తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం.
ఓకే, కలర్స్ చూస్తున్నారు కదా, మంచి పేస్టల్ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి అసలు.
ఒకదానికొకటి సంబంధం ఉండదండి. ఇవి బయట చాలా కాస్ట్ అండి.
ఓకే,
ఇది వితౌట్ బ్లౌజ్,
వితౌట్ బ్లౌజా?
sorry with blouse.
With blouse లోనే కదా, ఇందాక మనం బ్లౌజ్ చూసాము, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
అవునవును బ్లౌజ్ చూసాం, విత్ బ్లౌజ్. లేదు
అండ్ అలాగే అండి, ఇవి కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బాగుంటాయండి. పిల్లలకి ఆ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించేదానికి కూడా బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్స్కి మా పాప కుట్టించానండి. అంటే వైట్ మేడం, ఇదిగో ఈ వైట్ తీసుకున్నాను, వైట్ తీసుకొని కుట్టించాము, చాలా బాగుంది.
ఓకే, బాగుంటుందండి. ఇలాంటివే కదా కస్టమైజేషన్ చేసి ఇన్స్టాగ్రామ్స్ లో వాటిల్లో మీకు షోరూమ్స్ లో కూడా మీకు ఉంటాయండి ఈ డ్రెస్సెస్ అన్ని కూడా.
అవును
చాలా కాస్ట్ ఉంటాయి కోటా కాటన్ అయితే.
కాస్ట్ ఎక్కువ ఉంటుంది మామూలుగా.
బట్ ఇలా మీరు శారీ తీసుకొని కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
ఓకేనా?
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ తో విత్ బ్యూటిఫుల్ డిజైన్ తో Kota Cotton sarees అండి.
ఇది వచ్చేసి Kota cotton sarees madam, light weight. ఇది వచ్చేసి కలంకారీ వస్తుంది.
కలంకారీ ప్రింట్ అండి.
దీని బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుంది మేడం.
నైస్ నైస్, వావ్, చాలా బాగుంది శారీ అయితే.
ఇదిగోండి,
Nice nice. And all over అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అది కూడా మీకు ఒకసారి చూపిస్తారు.
ఇదిగోండి.
ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. సూపర్ అండి.
దీని కాస్ట్ చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంటుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి 1025, 1025కి విత్ బ్లౌజ్ వస్తుంది.
1025 రూపీస్లో.
ఇది బయట వచ్చేసి 2000 మేడం.
ఓకే, 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్ అండ్ స్పెషల్ డిస్కౌంట్లో అండి. అండ్ ఇవి కూడా మీకు ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మీకు ఫస్ట్ నుంచి కోటా శారీస్ ఏదైతే చూపించామో ఈ కోటా శారీస్ కలెక్షన్ అంతట్లో కూడా ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాటన్ ఒక 3 శారీస్ తీసుకోవాలని చెప్పేసాం కదా, అది 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే, ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది అనమాట, అవైలబిలిటీలో ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే మాత్రం మీకు madam free shipping AP Telangana వరకేనా?
అవును మేడం.
ఓకే, అదర్ స్టేట్కి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి,
ఈ కలర్ తీసుకొని ఫ్రాక్ కుట్టించాం మేడం, చాలా బాగుంది.
సూపర్ ఉంటాయండి ఇవన్నీ. కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటుంది.
ఇదిగోండి, ఇదైతే అసలు లేదు మేడం, మీరు వచ్చేసరికి అదే నేను బేల్ కొట్టి ఉన్నాను కదా. ఇదిగో ఈ డిజైన్ అయితే 2 మాత్రమే ఉన్నాయి, ఇంకా లేవు.
ఓకే, మరొక సూపర్ డిజైన్ అండి. ఓకే,
మీరు వీడియో చూడంగానే తొందరగా టిక్ మార్క్ చేసేసుకొని సెలెక్ట్ చేసుకుంటేనే ఉంటాయి.
నిజంగా అండి బాగుంది చీర, అసలు చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మేడం.
ఓకే,
వేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది శారీ అయితే. ఓకే,
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ.
నైస్ నైస్. అండ్ ఇదే డిజైన్లో మరొక కలర్ ఆప్షన్ ఉందండి, అది కూడా చూపిస్తారు.
ఇది ఇంకొక పీసే ఉంది madam, Orange colour.
Okay, orange colour combination nice అండి,
దీనికి వర్క్ బ్లౌజ్లు వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంటుంది,
5000 రూపాయల శారీ అంటే బాగుంటుంది, అంత గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. సో అందులోనూ light weight Kota cotton sarees అండి, మిస్ చేసుకోవద్దు.
Light weight
Pure Cotton అయితే వస్తుంది విత్ బ్యూటిఫుల్ వర్క్ తో వచ్చినటువంటి సారీస్ అండి. And next beautiful design, next design మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో అండ్ బోర్డర్స్ చూసినట్టయితే బ్యూటిఫుల్ బోర్డర్స్ అండి. డక్ టైప్ లో చాలా చాలా బాగా వచ్చింది విత్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి. సో ఏ శారీ అయినా కూడా మీకు కోటా కాటన్ శారీ అంటేనే మీకు క్వాలిటీ తెలుసు.
with blouse వస్తుంది మేడం.
విత్ బ్లౌజ్ తో విత్ గ్రాండ్ వర్క్ అయితే ఉంటుందండి. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది కూడా 1025 మేడం.
1025 rupees.
25.
Okay
any 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. కలర్ఫుల్గా ఉంటాయి మేడం,
ఓకే, కలర్స్ కూడా మీకు మంచి డార్క్ కలర్ పేస్టల్స్ తో చాలా బాగున్నాయండి.
మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి.
Rare colour combinations.
5 colour chart madam.
Okay, 5 colour chart వస్తుంది.
అంటే లిమిటెడ్ స్టాక్, మీరు మాత్రం లేట్ చేయకుండా టిక్ మార్క్ చేసి పంపించండి. ఎనీ 2 తీసుకుంటే.
నెక్స్ట్ బటర్ఫ్లైస్ డిజైన్ అండి, ఎక్సలెంట్ అండి.
ఇదిగోండి,
చూడండి ఎంత బాగుందో కదా అసలు శారీ అయితే మాత్రం.
సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకు బటర్ఫ్లైస్ డిజైన్.
ఇదిగోండి, అబ్బో పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు మేడం, చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి, చాలా బాగుంది. స్కాలప్ బోర్డర్ టైప్ లో వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు బటర్ఫ్లైస్ వస్తుంది ఈ విధంగా.
ఇదిగోండి మేడం,
వావ్, సూపర్ శారీ అయితే.
ఇది బయట మార్కెట్లో 2000 తక్కువ ఇవ్వరు మేడం.
ఓకే
మన వెంకట రామకృష్ణ శారీస్లో మాత్రం 1025.
okay,
Any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
nice nice.
ఇప్పుడు సిస్టర్స్ ఉన్నారు, ఏదో టూ తీసుకున్నారు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
ఓకే, సో కలర్స్ చూడొచ్చు. Pink colour combination, light grey అండి, yellow colour, nice yellow colour combination.
5 colour chart madam. ఇది చూడండి మేడం,
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, sea green colour combination with beautiful design, super.
sea green. ఇదిగోండి మేడం, దీనికి పళ్ళు కూడా లాస్ట్న అటొకటి ఇటొకటి ఇచ్చాడు, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు,
ఓకే, nice nice, చాలా బాగుందండి శారీ క్వాలిటీ అయితే మాత్రం మీకు అందులో డౌటే అవసరం లేదు.
చాలా అఫీషియల్గా ఉంటుంది,
Pure Cotton, మీకు ప్యూర్ Kota Cotton అయితే వస్తుందండి.
చాలా తక్కువ ప్రైస్లో అండి,
షోరూమ్స్లో మీరు ఎక్కడ తీసుకోవాలన్నా ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబిలిటీలు అనేవి లేవండి. మీరు హ్యాపీగా ఇంతకన్నా తక్కువ కాస్ట్ రాదు కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఉంది, బట్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయి. ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే జస్ట్ మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అన్నమాట.
ఫ్రీ షిప్పింగ్.
ప్రైస్ కూడా నిజంగా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. And next super colour combination, next blue colour combination, and మరొక beautiful colour pista green colour combination, beautiful yellow and orange shade అండి, భలే ఉంది నిజంగా అండి.
అసలు కలర్ చార్ట్ అయితే అద్దరిపోయింది madam, సూపర్గా ఉంది. ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం.
కలర్స్ ప్రతిదీ కూడా హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
అవును, ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం.
అండ్ మరొక సూపర్ డిజైన్ ఉందండి. ఓకే, మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. Kota cotton sarees with beautiful sarees లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కట్ వర్క్ వచ్చినటువంటి బోర్డర్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసరికి మిడిల్ అంతా కూడా బటర్ఫ్లైస్ తో ఫ్లవర్స్ తో వస్తుంది. అండ్ పైన కూడా చూస్తున్నారు కదా, మనకు డిజైన్ అయితే వచ్చిందండి. సో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు part madam.
పళ్ళు ఇది. Okay, all over sari అంతా కూడా ఇలా.
All over శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంది.
నైస్ నైస్, సూపర్ అండి. ఇది ఎలా అండి కాస్ట్?
ఇది కూడా 1025 మేడం, 25.
1025 రూపీస్లో అసలు ఈ చీరలండి నిజంగా ఎంత బాగున్నాయో కదా. సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
ఇది అసలు మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్ మేడం.
చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి.
ఈ సీ గ్రీన్ చూడండి,
కస్టమైజేషన్ పర్పస్కి కూడా సూపర్ ఉంటుంది.
అసలు ఇదైతే హాఫ్ వైట్ లాగా ఉంది, సూపర్ మేడం.
నైస్, చాలా బాగుందండి. ప్రతి చీర హైలైట్. వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటాయండి శారీస్. ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా super ఉంటుంది.
6 colour chart madam, limited stock.
Okay
ఎవరైనా కానీ వీడియో చూడంగానే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే అదిరిపోద్ది మేడం. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, single sari అయితే షిప్పింగ్ అయితే ఉంటుంది madam.
okay okay. And next super colour combination, మరొక డిజైన్ అండి. నైస్.
మేడం ఇలా డిజైన్ తెలియదేమో, ఒక్కసారి ఉండండి మేడం.
మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారు చూడండి. ఇది డిజైన్ అండి. ఆల్ ఓవర్ బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తో.
ఇది ఆల్ ఓవర్.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ప్యూర్ Kota Cotton మీద విత్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇది కూడా చూడొచ్చు.
ఇది వచ్చేసి పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. నైస్ నైస్ నైస్.
బ్లౌజ్ వస్తుంది దీనికి విత్ బ్లౌజ్, ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ మేడం.
ఆహా, కలర్స్ అండి. Next colour.
Orange colour,
Okay, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
పింక్,
ఓకే,
ఇది బేబీ పింక్ మేడం,
సూపర్. కనకాంబరం shade, baby pink, yellow colour shade అండి.
yellow colour,
nice.
off white,
ఈ డిజైన్ బాగుంది, ఇది బాగాలేదు అనే దానికి లేదండి.
పిస్తా గ్రీన్లో లైట్ కలర్ మేడం.
అవునండి, లైట్ పిస్తా గ్రీన్.
ఇంత లైట్ కలర్లో ఈ కోటా శారీస్లో వస్తాయా అనిపించింది నాకు కూడా.
నిజంగా సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, కాటన్ శారీస్లో ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. షాప్ని విజిట్ చేస్తే మీరు నంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చూడొచ్చు. బట్ ఈ Kota Cotton Sarees మంచి ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.